నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా సబ్బవరంలో శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉదయం నుండి స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జన్మాష్టమి వేడుకల్లో పెందుర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు Bharani Kannababurao, market committee director మాజీ ఎంపీటీసీ బోండా కళ్యాణ్ రాజ్, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సందర్భంగా మా సబ్బవరం తిరుగొల్లపాలెంలో వేస్తున్న గోపాల గోపాల్ నగర్లో వేయించేసి ఉన్న ఈ కృష్ణ మందిరాన్ని మరి సందర్శించుకోవడం జరిగింది. మా పెద్ద సమక్షంలో ముఖ్యంగా బాబురావు గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ప్రతి ఏటా కూడా ఈ పండుగని ఎంతో ఉత్సాహంగా ఎంతో పెద్ద ఎత్తున ఈ పండుగ చేస్తా ఉన్నారు. కృష్ణాష్టమి అనేది మీకు తెలుసు, ఈ సందర్భాల్లో ఈ పండుగ ఉందో చాలా మంది అటువంటి సుదినం మనం ఆనవాయితీగా ఫాలో అవుతున్నాం కాబట్టి మనం కూడా ఈ సందర్భంగా ఆ రోజు ఆ స్ఫూర్తులు ఏవైతే ఉన్నాయో భారతంలో ఉన్న చాలా మనకి పనికొచ్చే తెలుగులో పనికొచ్చే స్ఫూర్తులు ఉన్నాయి. మంచి ఆ మంచిని ఫాలో అవుతూ కృష్ణుని ఆరాధిస్తూ మనం మనం మన జీవనం సాగించాలని చెప్పి కోరుతూ మరి ఆ కృష్ణదేవుడు అందరినీ కూడా చల్లగా చూడాలని మరి మీ అందరి వద్ద మంచి ఆశీర్వదించుకోవాలని కోరుతూ.
ఈరోజు చాలా అదృష్టం నాకు. ఎందుకంటే పాండురంగడు ఏదైతే ఆ కృష్ణస్వామి విగ్రహాన్ని మన సబ్బవరంలో ఆ వేళ బాబురావు గారు పెద్దలు, ఇతర మన యాదవ సంఘ నాయకులు ఏదైతే సబ్బవరంలో ఉన్న మన గొల్లపాలెం కానీ ఇతర గోపాలపురం కానీ మొత్తం మండలంలో ఉన్న యాదవ నాయకులందరూ ఆ వేళ వీళ్ళ స్వామిని ప్రతిష్ఠ చేసేటప్పుడు కొన్ని అడ్డంకులు వచ్చాయి. ఆర్ఎన్పీలు అబ్జెక్ట్ చేశారు, ఇది రోడ్డు వైండింగ్ అవుతుంది, ఇక్కడ విగ్రహం పెట్టి కొత్తదని. కానీ ఆ స్వామి పట్టుదల, ఈ నెయ్యల పట్టుదల, స్వామి తన కృప వల్ల ఆ రోజు ఇక్కడ నేను నా చేతుల మీదుగా ఈ విగ్రహ ప్రతిష్ఠ వెళ్ళడం, తర్వాత రోడ్డు వైండింగ్ కూడా బైపాస్ వెళ్ళడం, ఆ స్వామి ఆ రోడ్డు బైపాస్ చేసి వేళ ఈ గుడిని మనం కాపాడారు. నా అదృష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం నేను ఏ స్థాయిలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఎక్కడున్నా ఈ స్వామి కృప, ఈ స్వామి ఆశీర్వాదం తీసుకోవడం, మా నాయకులందరూ నన్ను ఆహ్వానించడం అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైనా పాండురంగుడు ఎల్లవేళ మన ప్రాంతాన్ని కానీ, మన మన మాడుగులు కానీ, పెందుర్తి కానీ, లేదా రాష్ట్ర ప్రజానీకాన్ని కానీ సస్యశ్యామలంగా ఉండేటట్టు, సుఖశాంతులు ఉండేటట్టు, ఇంకా అభివృద్ధి పెందుర్తి కానీ మాడుగులు కానీ భవిష్యత్తులో ఇంకా బాగా అభివృద్ధి జరిగే విధంగా ముఖ్యంగా మా యాదవ నాయకులందరూ కూడా బాబురావు గారి విధంగా ఫస్ట్ నుంచి కూడా సంఘ సంఘ సేవా కార్యక్రమంతో పాటు, పార్టీ కార్యక్రమంతో పాటు, యాదవ సంఘంతో పాటు మన ప్రాంతాన్ని అభివృద్ధిస్తున్న మా పెద్ద సాయి బాబురావు గారు. సబ్బవరం గ్రామ.